9,092 మంది అభ్యర్థులు గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష వరంగల్ జిల్లా వ్యాప్తంగా రాయనున్నారని వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. నేడు జరగనున్న గ్రూప్ 1 పరీక్షకు వరంగల్ జిల్లా వ్యాప్తంగా 17 కేంద్రాలు ఏర్పాటు చేశామని, 17 మంది డిపార్ట్మెంట్ అధికారులతో పాటు 25 మంది పర్యవేక్షకులను, 5 రూట్ ఆఫీసర్లను నియమించామని జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు. అదేవిధంగా హన్మకొండ జిల్లా వ్యాప్తంగా 45 పరీక్ష కేంద్రాలు 22,665 మంది అభ్యర్థులు గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష రాయనున్నారు. ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్ష నిర్వహించనున్నారు. పరీక్ష కేంద్రాల వద్ద ఉదయం 6 గంటల నుండి 144 సెక్షన్ అమలులో ఉంటుందని జిల్లా అధికారులు తెలిపారు. అభ్యర్థులు ఒక్క నిమిషం ఆలస్యమైన పరీక్షకు నో ఎంట్రీ అని అధికారులు తెలిపారు.
ఒక గంట ముందే పంపుతారు కదా వీళ్ళని. ఫోన్ చేయి.
మన సార్ ఉన్నాడు, మామూలు సార్ కూడా ఉన్నాడు, డ్యూటీ డేస్ రమేష్ సార్.
హాఫ్ అన్ అవర్ ఎందుకు నిల్చుంటారమ్మా?
కూర్చోండి.
కూర్చోండి, అట్లా కూర్చోండి.
9.
అట్లా చూస్తే
అది పడితే.
మనకు వరంగల్ జిల్లాలో టోటల్ 17 గ్రూప్ 1 ఎగ్జామినేషన్ సెంటర్స్ ఉన్నాయి. 17 సెంటర్స్కు ఒక 5 రూట్గా డివైడ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని ఎగ్జామినేషన్ సెంటర్స్కు క్వశ్చన్ పేపర్ సేఫ్గా రీచ్ కావడం జరిగింది. సో పిల్లలందరూ కూడా, క్యాండిడేట్స్ అందరూ కూడా ఇప్పుడిప్పుడే ఎగ్జామినేషన్ సెంటర్కు చేరుకుంటున్నారు. సో వాళ్ళకు 9 గంటలకు ఎగ్జామినేషన్ హాల్ లోపల మనము 9 to 10 మధ్య వాళ్ళకు అలో చేయడం జరుగుతుంది. 10 తర్వాత మొత్తం గేట్లని క్లోజ్ చేయడం జరుగుతుంది. సో అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా, ఎట్లాంటి అబ్స్ట్రక్షన్స్ లేకుండా చేయడం జరిగింది. ఏదైతే కమిషన్ గైడ్లైన్స్ ఏదైతే ఉన్నాయో అది ఫాలో అయ్యి పిల్లలందరూ కూడా ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సో అది.
అన్న, డేట్ ఆఫ్ బర్త్ చూడండి వాళ్ళది. Date of birth చూడండి.
నిల్చున్నారా సార్? ఇటు వస్తారా మీరు? ఇటు చూద్దాం.
పంపించమంటారా సార్?
ఓకే.
కొంచెం సైడ్ నుండి చెక్ చేయండి.
వాళ్ళకి వెళ్ళిపో. మీరు ఇక్కడే ఉండాలమ్మా, మీరు ఇక్కడే ఉండాలి. పెన్ను దగ్గర పెట్టుకో. మేడం, మీరు ఇక్కడే ఉండాలి, మీరు ఐడెంటిఫైయింగ్ కదా బాబు. నువ్వు అక్కడ అందరు ఇళ్ళకే పోవాలి, ఇక్కడ నుంచి పోనీయద్దు ఎవరిని, ఆ? సురేష్, ప్రాపర్గా చేయాలి మొత్తం.
ఈ సార్ చెప్తాను.
షూస్ అలా లేదు. ఫోల్డ్స్ అన్ని తీయండి, చేతులు ఫోల్డ్స్ తీయండి.
తాళ్ళ పద్మావతి, తాళ్ళ పద్మావతి. ఆ? సాయంత్రం రాతనే ఉంది. ఏంటిది అది? ఏమో తెలియదు మరి, నువ్వే కొత్తగా. ఏమో నాకే తెలియదు, తెలుసుకుంటా చెప్పు.
నేమ్ ఎట్లా చేంజ్ నెంబర్.
అట్లా ఉరుకుతారు పాపం.
మీరు.
లైన్గా పెట్టాలి మన మీరు మన యుగేందర్ మీరు చెక్ చేసే అవసరం లేదు.